హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 and YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఎందుకంటే వెనస్డే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ వెనస్డే రోజే పండుగ కోసం అని చెప్పేసి ఇంటికి వెళ్ళామన్నమాట పలమనేరుకి. సో అట్లా వెళ్ళిన రోజే రాకూడదండి, అందుకని చెప్పేసి అయితే మేము మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఫెస్టివల్ అంతా అయిపోయిన తర్వాత బంధువులంతా వాళ్ళ వాళ్ళ ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసేసుకొని ఇంకా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇది సండే అనమాట. సో ఫ్రైడే సాటర్డే వీడియో చూసారు కదా, ఇంకా సండే రోజు వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో కంటిన్యూ చేస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you. ఇంకా మేమైతే సండే రోజు మార్నింగ్ కరెక్ట్గా ఒక 10:40 11 అట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా వస్తూ వస్తూ దారిలో అయితే ఇంకా ఫిష్ అయితే ఉన్నిందండి, బాగుండిందనమాట. మనకి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే దగ్గర దండపల్లి క్రాస్ అని చెప్పేసి ఉంది. సో అక్కడ ఫిష్లు అవి పెట్టుకొని ఉంటారు. ఇంకా మనకి పలమనేరులో కూడా ఫిష్ మార్కెట్ ఉంది. కాకపోతే మేము ఇంటికి తెస్తానన్నారనమాట ఆయన. ఇంకెట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం కదా, అక్కడికే తీసుకెళ్ళి అక్కడే చేసుకొని తినేద్దాంలే అని చెప్పేసి మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసాను, ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి అయితే అన్నానమాట. సరే అని చెప్పేసి ఇంకా వస్తూ వస్తూ ఒక 1.5 కేజీ అంత ఫిష్ తీసుకున్నాము. ఇంకా అక్కడే వాళ్ళ దగ్గరే కట్ చేయించుకొని అయితే తెచ్చామన్నమాట. ఇంక నేను చెయ్యాలి, అంటే ఫిష్ అనేది నా దగ్గర చేపిస్తారనమాట, నేను బాగా చేస్తానని చెప్పేసి ఇంకా చెయ్యాలి. సో దానికంటే ముందు అమ్మ అయితే ఈరోజు సండే కాబట్టి ఇంకా చికెన్ ఫ్రై చేసి చికెన్ గ్రేవీ లాగా పెట్టినారు. సరే ఇంక మేము రాగానే వేసిచ్చిందనమాట. బయట అయితే వర్షం పడుతుంది, కాసేపు పడ్డము కాసేపు ఆగడం అట్లా ఉన్నిందనమాట. అండ్ ఇంకా వస్తూ వస్తూ ఫిష్లతో పాటు ఇంకా బేకరీ దగ్గరికి వెళ్ళేసి ఎగ్ పప్స్ అవి కావాలంటే పిల్లలు తీసుకున్నామన్నమాట. ఇంకా మా నాన్నకు ఒకటి ఇచ్చాను, అమ్మకు ఒకటి ఇచ్చాను అనమాట. ఇంకా నాన్న అయితే తిన్నారు. ఇంకా దాని తర్వాత అయితే మ్యాంగోస్ అవి కూడా తీసుకున్నామండి. అవేమి కూడా వీడియో షూట్ చేయలేదు, లైట్గా చినుకులు పడుతుంది, ఇంకా మొబైల్ తడిచిపోతుందేమో అని చెప్పేసి వీడియోస్ ఏమీ కూడా షూట్ చేయలేదులేండి. ఎగ్ పప్స్ ఇంకా కొన్ని స్వీట్ బ్రెడ్స్ లాగా ఉంటాయి కదా, కేక్స్ లాగా, అవి 1 కేజీ మ్యాంగోస్ అవి తీసుకున్నాం. ఇక్కడైతే కేజీ మ్యాంగోస్ 100 రూపీస్ ఉంది. మీ సైడ్ ఎంత అమ్ముతున్నారో కిలో అయితే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇక్కడైతే కిలో 100 రూపీస్ అనమాట. ఇవేదో బంగినపల్లి ఏదో సమ్ నాకు పేర్లు ఐడియా లేదు కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. స్వీట్ ఎక్కువగా భలే ఉన్నాయండి. ఇట్లుంటే మాత్రం ఎన్నైనా తినేయొచ్చు. సో నేనైతే అట్లట్లనే కాయ కాయ తినడం నాకు ఇష్టము. కాకపోతే ఇక్కడ పెద్ద పెద్ద కాయలు తీసుకున్నాం అనమాట. ఒక కిలోకి 3 కాయలేమో తూగాయి. సో దాంట్లో ఇంకొకటి కట్ చేసి ఇంకా కొంచెం కొంచెం అందరం తింటూ ఉన్నామన్నమాట. మరీ ఎక్కువ తిననులేండి, నాకు పెద్దగా లైక్ చేయను కానీ ఇష్టమే తింటాను, అట్లనే ఇష్టం లేదని చెప్పను. బట్ ఏది కూడా నేను ఎక్కువగా తిన్ననమాట. దొరికిందే చాలని చెప్పి తినేసే టైప్ కాదు, కొంచెం కొంచెం తింటానన్నమాట. సో ఇంకా మ్యాంగోస్ తిన్నాము. దాని తర్వాత మా అన్న వచ్చారనమాట ఇక్కడ ఆటోకి వెళ్ళేసి. చాలామంది అడుగుతుంటారు కదా, మీ అన్న ఏం చేస్తుంటారు, మీ అన్నను చూపించరు ఎందుకు వీడియోస్లో అని. చూపించకపోవడానికంటూ రీజన్ ఏం లేదండి, ఉండరు అనమాట ఇంట్లో. నేను వెళ్ళే టైంకి ఉండరు. అండ్ ఉన్నప్పుడు అంత అంటే నాకున్నంత కంఫర్టు మా అమ్మకున్నంత కంఫర్ట్ మా అన్నకు ఉండదు కదండి. సో అట్లా ఇబ్బంది పెట్టకూడదని తీయను. ఇంకైతే ఆటోకి వెళ్ళేసి మధ్యాహ్నం లంచ్ కోసం అయితే వచ్చారనమాట ఇంటికి. మళ్ళీ లంచ్ చేసేసి ఒక 1 అవర్ అట్లా నిద్రపోయి మళ్ళీ వెళ్ళిపోతారు. ఇంకా బయట అయితే ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. కాసేపు పడ్డము కాసేపు ఆగడం అట్లా ఉన్నింది కానీ మళ్ళీ నాన్ స్టాప్గా స్టార్ట్ అయిపోయింది. మామూలుగా పగలంతా ఎండొచ్చి నైట్ వర్షం పడేది, కానీ ఈరోజు అంటే ఇప్పుడు ఒక 2-3 రోజులుగా తుఫాన్ ఉందని చెప్పేసి అయితే ఇంకా బీభత్సం అనమాట వర్షము. అసలు ఇంటి ముందర చూసారు కదా ఎట్లుందో, అసలు బయట వెళ్ళడానికి కూడా లేదనమాట, బురద బురదగా ఉంది. ఎక్కువ వర్షం జోరుగా వచ్చేసిందంటే అంత బురద ఉండదు, అంటే రచ్చరచ్చగా ఉండదన్నమాట, కొట్టుకొని వెళ్ళిపోతుంది, క్లీన్గా ఉంటుంది. కానీ ఇట్లా చినుకులు రావడం ఆగడం ఇట్లుంటే మాత్రం ఇంటి ముందు అసలు నడవలేమన్నమాట. అటుపక్క ఇటుపక్క కూడా మట్టే కాబట్టి బురద బురదగా ఉంటుంది. ఇంకా బయట వర్షం పడుతూ ఉంది, లోపల వేడి వేడిగా చేపల పులుసు అయితే రెడీ చేస్తూ ఉన్నాను. అమ్మ అయితే మసాలా అంతా కూడా నేను ఏం కావాలో చెప్తే అమ్మ రెడీ చేసి ఇచ్చారనమాట. అంటే రోల్ ఉంది కదా, రోల్లో నూరిచ్చేయమని చెప్పాను, చేసిచ్చారు. ఇంకా నేనైతే ఇక్కడ తిరగబాత వేసి పెడుతున్నాను అనమాట. సో చేపల పులుసు ఎలా చేయాలని చెప్పేసి నేను చాలాసార్లు పెట్టాను. కొంతమంది మామిడికాయలు వేసి చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారండి. బట్ మేమైతే ఇలానే చేసుకుంటాము, మా సైడ్ అంతా కూడా ఇలానే చేస్తారు. అండ్ చేపలు అయితే పెద్ద చేప అనమాట ఇది. దీని పేరు నాకు గుర్తులేదు, ఆ రోజు గుర్తున్నింది. తీసుకునేటప్పుడు నేను వాళ్ళని అడిగాను అనమాట మీకు చెప్దామని చెప్పేసి, కానీ ఇది వీడియో 3-4 డేస్ ముందుది కాబట్టి నేను మర్చిపోయాను. ఇంకా పేరైతే నాకు ఐడియా లేదు, కానీ ఫిష్ అయితే చాలా పెద్దవన్నమాట. అట్లా 1.5 కేజీ పడింది ఒక ఫిష్ అయితే. సో మొత్తం కూడా తీసేసుకున్నాం అనమాట 1.5 కేజీను. పెద్ద పెద్ద ముక్కలు వచ్చాయి చూసారు కదా. వీటిని గనక ఎక్కువ కరిగిపోకుండా అంటే ఎక్కువ ఉడికించుకోకుండా మీడియంగా పర్ఫెక్ట్గా ఉడికించుకున్నామంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ చేసిన వెంటనే తినేయకుండా ఒక మధ్యాహ్నం కానీ ఒక సాయంత్రం వరకు కానీ అట్లనే పెట్టేసి మళ్ళీ తిన్నామంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసమే చేసాం కాబట్టి ఫ్యాన్ కింద పెట్టేసి బాగా చల్లారిన తర్వాత ఇంకా తినేయడమే.
చేపల పులుసు కోసం అందరం వెయిటింగ్ అనమాట. అందరూ తింటారు. మా అమ్మ తినరు, అలాగే చిన్నమ్మాయి తిందనమాట. మిగతా అందరం కూడా తింటాం కాబట్టి సో ఇంకా వెయిటింగ్ అనమాట. అందరూ కూడా లంచ్ చేయకుండా అయితే. ఇంక ఇక్కడ పులుసు అయితే బాగా దగ్గర పడింది, ఉడికిపోయింది. నేనైతే మనకి పెరుగు ఎలాగైతే ఉంటుందో ఆ టైప్లో పులుసు అంతా ఇమిరిపోయేంత వరకు ఉడికిస్తాను. దాంట్లోకి మళ్ళీ చేపలు వేస్తాను అనమాట. మనం చేపలు వేసిన తర్వాత కూడా నీళ్ళు ఊరుతాయండి, కాబట్టి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. బాగా దగ్గర పడి మనకి గడ్డ పెరుగు ఎలా ఉంటుందో అలా అయిన తర్వాత ఫిష్ వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు మ్యాంగోస్ వేసో లేకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసి అలా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ ప్రాసెస్ అంతా కూడా నేను ఈసారి ఎప్పుడైనా మన ఇంట్లో చేసినప్పుడు చూపిస్తాను. ఆలోపు ఎవరికైనా కావాలంటే మన ఛానల్లో చేపల పులుసు వీడియోస్ చాలా ఉన్నాయి. సో ఒకసారి అయితే టైం ఉంటే చెక్ చేసుకోండి, ఓకేనా. సో ఇంకా చేపలన్నీ వేసినప్పుడు ఫస్ట్ అయితే ఇట్లా మొత్తం మసాలా పట్టేలాగా కలిపేసుకోవాలి ఒకసారి ఊరికే అట్లా అనమాట, మరీ ఎక్కువ కాకుండా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ వదిలేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అట్లా కుక్ చేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే ఫిష్ అనేది మనకి ఎంత కావాలో అంత మీడియంకి కుక్ అయిపోయి ఉంటుంది. మరీ ఎక్కువ ఉడికించుకున్నా కూడాను నున్నగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీర కూడా గార్నిష్ చేసేసుకొని ఇంకొక 2 నిమిషాలు అట్లా మూత పెట్టేసుకొని స్టవ్ ఆపేసుకున్నామంటే ఫిష్ పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ లోపలే అమ్మ సంగటి కూడా చేసేసింది. ఆల్రెడీ రైసు, చికెన్ చారు, చికెన్ ఫ్రై చేసింది. కాకపోతే ఇంకా చేపల పులుసుకి ఖచ్చితంగా సంగటి కావాలని అడుగుతారు అందరూ. నేనైతే రైస్లో తింటాను ఎక్కువగా, బట్ మా ఆయన కానీ మా నాన్న కానీ సంగటి ఉంటేనే అనమాట. వీళ్ళకి నాన్ వెజ్ ఉంటే ఖచ్చితంగా సంగటి ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా వేడి వేడిగా బయట వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా సంగటి చేసేసింది అనమాట మా అమ్మ. అండ్ చూసారు కదండి, ముక్కలు అయితే ఇలా ఉడకాలన్నమాట. మనం ఇట్లా గరిటలోకి తీసుకునేటప్పుడు ముక్క ముక్కగానే రావాలి కానీ నున్నగా ఉడికిపోవడము, విరిగి పడిపోవడం అట్లా ఉండకూడదు. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మనము ఇట్లా పులుసు చేసేసిన వెంటనే గరిటె పెట్టి కలబెట్టేయకుండా బాగా చల్లారేంత వరకు వదిలేసామనుకోండి, ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుందన్నమాట. సో ఇంకైతే ఇక్కడ ఏమేం వెరైటీస్ చేసిందో అమ్మ సండే రోజైతే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసరికి పొట్టేలు దబ్బకూర అనమాట. మేమైతే దొమ్మ అంటాము, కొంతమంది దబ్బకూర అంటారు కదా, అందుకని చెప్తున్నా అర్థం అవ్వాలని. పొట్టేలు దబ్బకూర అనమాట ఇది. అప్పుడప్పుడు ఒంటికి శాంతం అని చెప్పేసి మా నాన్న మేము చిన్నప్పటి నుంచి కూడా ఇది తెచ్చిపెట్టేవాళ్ళు, బాగా అలవాటైంది. బట్ చేసే విధానంలో చేసుకున్నామంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అమ్మ అయితే కొంచెం ఇట్లా గ్రేవీ టైప్లో పెడతారు, బట్ నేనైతే దీన్ని ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది ఫ్రై చేసుకున్నామంటే. అండ్ ఇంకా నెక్స్ట్ చికెన్ పులుసు అనమాట. కొంచెం పలచగా పెట్టిందనమాట. మళ్ళీ రైస్ చేసింది కదా, రైస్కి కూడా సరిపోవాలి అందరికీ అని చెప్పి. చికెన్ అయితే కామన్గా అందరూ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టింది. అండ్ పొట్టేలు దబ్బకూరతో పాటు ఇంకా చేపల పులుసు అండ్ సంగటి అనమాట. ఇక్కడ మా ఆయన అయితే చూపిస్తున్నారు చూడండి, సంగటి వేడి వేడిగా ఉంది. అమ్మ కొంచెం సంగటికి పిండి పలచగా వేస్తుంది, బట్ నేనైతే కర్ణాటక సంగటిలాగా ఎక్కువగా పిండి వేసి అయితే చేస్తానన్నమాట. నాకు అట్లా తింటేనే సంగటి తిన్నట్లు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
సో అందుకని చెప్పేసి ఇంకైతే ఇక్కడ తినడానికైతే స్టార్ట్ చేసేసాము. మా నాన్న అయితే బయట చల్లగా ఉందని చెప్పేసి బయట ఉయ్యాల్లో కూర్చొని తింటూ ఉన్నారు, చేపల పులుసు అవి వేసిస్తే. ఇంకా పిల్లలు ఇటుపక్క కూర్చొని తింటున్నారు. ఇంకా అమ్మ అయితే మాకు పెట్టింది, మళ్ళీ నేను అందరం కలిసి తిందాం రామా అని చెప్తే ఇంకా అమ్మ కూడా వచ్చి కూర్చున్నారులేండి తర్వాత. సో ఇంకైతే నేను చేపల పులుసు రైస్ వేసుకొని తింటూ ఉన్నాను. ఇంకా మా ఆయన అయితే సంగటి చేపల పులుసు తింటున్నారు. ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే కూడా నాకు నోరూరుతుంది, తినాలనిపిస్తుంది చూస్తుంటే. సో అట్లా ఫిష్ తినడం చాలా వరకు హెల్త్కి మంచిది, అంటే కళ్ళకు కూడా మంచిది అంటారు కదా ఫిష్ తింటే. సో మీలో ఎంతమందికి ఫిష్ ఇష్టము కామెంట్స్లో షేర్ చేయండి. మీరు ఎలాంటి ఫిష్లు పులుసుకు వాడతారో కూడా కామెంట్స్లో షేర్ చేయండి. నాకు ఇది ఒక పెద్ద డౌట్ అనమాట. ఎప్పుడు కూడా చేపలకి ఎప్పుడు వెళ్ళినా కూడా నేను అడుగుతానండి, ఫిష్కి పులుసుకి ఏది బాగుంటుంది, ఏ చేపలు బాగుంటాయని చెప్పి అడిగి మరీ తెస్తామన్నమాట. సో అట్లా కొరమేను ఇంకా ఏవేవో అంటారు కదా. సో మీకు ఏ చేపలు మీరు పులుసుకు వాడతారో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా లంచ్ అవి తినేసిన తర్వాత బయట అయితే చల్లగా గాలి వస్తుందండి. వర్షం అయితే ఆగింది. చెప్పాను కదా ఆ రోజు ఈవినింగ్ వరకు కూడా వర్షం పడుతుంది, కానీ కాసేపు పడ్డము కాసేపు ఆగడం అట్లనే ఉన్నిందనమాట. కానీ బయట అయితే చాలా చల్లగా ఉన్నింది. సరే అని చెప్పేసి తినేసి అందరం కూడా బయట వచ్చాము. ఇంకా మేమైతే ఇక్కడ చెరుకులు కొంచెం తిందాము కొట్టుకొని అని చెప్పేసి వచ్చాము. ఇది నల్ల చెరుకు, అంటే కర్ణాటక చెరుకు అంటారు కదా అదనమాట. ఇంకొకటి మెత్తని చెరుకు కూడా అటుపక్క ఉంది, కానీ ఇది కొంచెం బాగా ముదిరిందనమాట. ఇంకా దాన్ని కొట్టుకొని తిందామంటే నాన్ వెజ్ తిన్నాం కదా ఎందుకులే అని చెప్పేసి ఇంకా అమ్మ ఇప్పుడు ఎందుకు, ఇప్పుడే కదా నాన్ వెజ్ తిన్నారు, వెంటనే చెరుకు ఎందుకు, అందులో వర్షం కూడా పడుతోంది, సీతకిచ్చేస్తుందని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా గమ్మున అయిపోయాము. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ పువ్వులు కోసుకుంటూ ఉన్నామండి. సో కనకాంబరం పువ్వులు అలాగే మల్లె మొగ్గలు ఉన్నాయి కదా, అవైతే కోస్తూ ఉందన్నమాట అమ్మ. సో పాపకి బర్త్డే ఉంది కదా, ఆల్రెడీ బర్త్డే వీడియో చూసేశారు. బట్ మేము మంగళవారం బర్త్డే అంటే మేము సండే రోజు వెళ్ళాం కాబట్టి ఇంక ఈ పువ్వులన్నీ కోసి కట్టిస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేసి బర్త్డే రోజు పెట్టు, నేను ఇంకా మళ్ళీ ఎక్కడొస్తానులే అని చెప్పేసి అమ్మ అనిందనమాట. సరేలే ఇంకా కోసి కట్టించేయమా, నేను ఇంకా తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టేస్తాను అని చెప్పి అయితే మాట్లాడుకుంటూ కోస్తూ ఉన్నాము. ఇంకా అలాగే అమ్మ అయితే తిట్టిందండి, ఎందుకంటే నేను చాలా సన్నగా అయిపోయాను ఈ మధ్య, వెయిట్ లాస్ అవుతున్నానని చెప్పాను కదా. సో అమ్మ అయితే అక్కడ పువ్వులు కోస్తూ అరుస్తోందనమాట నన్ను, ఎందుకు ఇంత సన్నగా అయిపోతా అన్నావు, చాలే ఇంకా డైటింగ్ చేసింది, కొంచెం బాగుండు, పుష్టిగా ఉంటేనే కదా చూసేదానికి మొహంలో కళ ఉంటుంది, ఇట్లా సన్నగా అయిపోతావంటే ఏదో పీల్చకపోయినట్లు మొహం అంతా ఈడ్చేసినట్లు ఉంది, బాగలేదు రేఖ చూసేదానికని చెప్పేసి అమ్మ మాట్లాడుతూ ఉంది. కానీ సన్నగా అయ్యాను, నాకు తెలుసు, నేను వెయిట్ లాస్ అవ్వాలని నేను టార్గెట్ పెట్టుకున్నానని కూడా మీ అందరికీ తెలుసు. అండ్ వీడియో కూడా షేర్ చేశాను కదండి. నాలాగా ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటుంటే ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే నేను చెప్పాను, ఎలా వెయిట్ లాస్ అవ్వచ్చు ఇంట్లోనే ఈజీగా అని చెప్పేసి ట్రై చేయండి అని. సో మీలో ఎంతమంది ట్రై చేశారు, మీకు రిజల్ట్ వచ్చిందా లేదా నాకు కామెంట్స్లో షేర్ చేసుకోమని చెప్పాను 1 మంత్ తర్వాత. సో నేను వీడియో పెట్టి కూడా ఆల్మోస్ట్ 20 డేస్ అట్లా అయిపోయి వచ్చేస్తుంది. సో మీకు ఏమైనా రిజల్ట్ వచ్చిందా లేదా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టానంటే అది మీకు అట్లీస్ట్ ఒక నలుగురికన్నా యూజ్ అవుతుందనే థాట్‌తోనే పెడతాను. అండ్ ఇంకా నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. నేనైతే ఫుల్ వెయిట్ లాస్ అయిపోయానండి. నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎంత తేలిగ్గా ఉన్నానంటే ఇప్పుడు. నిజంగానే ఇంట్లో ఉంటూ మనకు నచ్చిన ఫుడ్ తింటూనే ఇంట్లో వెయిట్ లాస్ ఎంత ఈజీగా అయిపోయానో చూసారు కదా! సో మీలో ఎవరైనా ట్రై చేస్తుంటే మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారో నాకు కామెంట్స్‌లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ నా వీడియో చూసి ఎంతమంది వెయిట్ లాస్ అవుతున్నారో కూడా నాకు వీడియో కామెంట్స్ షేర్ చేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంటి నుంచి బట్టలు తెచ్చానండి. అంటే బీరువా అవి క్లీన్ చేశానని చెప్పాను కదా లాస్ట్ వీడియోస్‌లో. సో అప్పుడు క్లీన్ చేసినప్పుడు కొన్ని పిల్లలు వాడని బట్టలు, ఇంకా నేను వేసుకోని బట్టలు, ఇంకా మా హస్బెండ్‌వి కొంచెం పాతవైపోయిన బట్టలు, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో కుప్పలు కుప్పలు సెల్ఫ్స్‌లో ఎక్కడ చూసినా కబోర్డ్స్‌లో పెట్టేస్తున్నారు పిల్లలు. ఇంకా అలానే ఉండిపోయాయి. ఊరికే ఇంట్లో బట్టలు ఉన్నాయి కానీ ప్లేసే సరిపోవట్లేదన్నమాట బట్టలు పెట్టుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా వేస్ట్‌వన్నీ తీసుకొని వచ్చి అమ్మ దగ్గర ఇచ్చేసాను. దాంట్లో ఏవైనా పనికొచ్చేటివి పెట్టుకొని మిగతావన్నీ దిండ్లు కుట్టేయమని చెప్పాను. అండ్ కొన్ని బాగుండేటివి అంటే బాగాలేనివి ఎవరికి ఇవ్వను, కొంచెం బాగుండేటివి అయితే వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము. మరీ బాగాలేనివన్నీ కూడా దిండ్లు కుట్టేస్తామన్నమాట. సో అట్లయితే ఇంకా ఆ రోజు నైట్ అంతా అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేసాము. మరుసటి రోజు అంటే మండే రోజు మార్నింగ్ ఒక 9కంతా నేను పెద్దమ్మాయి వచ్చేసాము. చిన్నమ్మాయి అయితే మార్నింగే వాళ్ళ నాన్న కూడా డాన్స్ క్లాస్కి అయితే వచ్చేసింది. సో ఇంకా మేమిద్దరం ఇంటికి వచ్చి దాని తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళామండి. అదే బర్త్డే కోసం పాపకి డ్రెస్ అవి కొనుక్కొని ఇంకా చాక్లెట్స్ కావాల్సినవన్నీ కూడా కొనుక్కోవడానికి అయితే టౌన్లోకి వెళ్ళేసి షాపింగ్ చేసుకొని అయితే వచ్చాము. ఆల్రెడీ పాప డ్రెస్ ఇవన్నీ కూడా మీరు చూసేశారు, వీడియో పెట్టేశాను కాబట్టి. బట్ మేము షాపింగ్ వెళ్ళింది ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది కొంచెం లేటుగా పెడుతున్నాను అనమాట వీడియోస్. బర్త్డే వీడియో ఇంక మరీ లేట్ చేస్తే బాగుండదు కదా. 20th birthday అయితే 25thకో 26thకో వీడియో వస్తే ఏం బాగుంటుందని చెప్పేసి అప్పటికప్పుడు పెట్టేశాను. సో ఇవన్నీ కూడా మీకు కొంచెం లేటుగా వస్తున్నాయి అన్నమాట, అంతే ఇంకేం లేదు. ఇంకా అట్లా 11:30 ఆ టైంకి అట్లా 9, 9:30కి అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఇంటికి వచ్చేసాము. మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఒక 11, 11:30కి అట్లా టౌన్లోకి వెళ్ళి షాపింగ్కి వెళ్ళాము. వెళ్ళేసి ఇంకా పాపకి డ్రెస్, ఇంకా చాక్లెట్స్, అలాగే ఇంకా స్లిప్పర్స్ అవి కావాలని చెప్పింది. సరే ఇంకెలానూ మా మరిదికి కూడా మ్యారేజ్ వస్తుందన్నమాట. సో ఆ వీడియోస్ కూడా నేను మీకు షేర్ చేస్తానులేండి. లాస్ట్ మరిదికి మ్యారేజ్ ఉంది. సో ఇంకా మా ఇండ్లలో ప్రజెంట్ అయితే ఇంకా ఈ మ్యారేజ్ ఒకటే ఉంది కాబట్టి మంచిగా సెలబ్రేట్ చేసుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాము. సో అట్లా ఇంకా వాటికి కూడా కావాలి కదా అని చెప్పేసి ఇంకా స్లిప్పర్స్ నాకు కూడా లేవు. సో నాకు స్లిప్పర్స్, మా అమ్మాయికి ఇంకా బర్త్డే డ్రెస్ ఇవన్నీ కూడా కొనుక్కొని అలాగే చాక్లెట్స్ అవన్నీ కూడా తీసుకొని వచ్చాము. ఇవైతే నాకు కొనుక్కున్న స్లిప్పర్స్ అనమాట, నార్మల్వే లేండి. సో ఇంతేనండి, ఈ విధంగా అయితే సింపుల్గా షాపింగ్ అవి చేసుకొని వచ్చేసాము. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.